నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
అవినాష్ గారు, టేబుల్ మీద Gavvalu పెట్టారు. Gavva Shastra కూడా తెలుసా మీకు?
అవునండి, దేవుడి దయ వల్ల గవ్వశాస్త్రం మీద నాకు కొంచెం నైపుణ్యం ఉంది.
ఓకే.
అసలు గవ్వశాస్త్రం నా దగ్గరికి ఎందుకు వచ్చింది అని నేను చాలాసార్లు ఆలోచించా. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, గవ్వ అనేది మీరు ఇక్కడ చూస్తే కనిపిస్తుందా మీకు దీని మౌత్? ఇది శివుడి జూటం ఉంటుంది కదా, జూడం, ఆ జూడం సేమ్ అదే.
జటాజూట్.
సో దీన్ని యూజ్ చేసి మనం ఎస్ are no అనేది చెప్పడం జరుగుతుంది.
ఓకే.
శివులు వారి అనుగ్రహం ఉంటేనే ఒక మనిషి గవ్వశాస్త్రం చెప్పగలరు. మీరు చూడండి, చాలామంది ఆస్ట్రాలజీ చెప్తారు, గవ్వశాస్త్రం వేయరు.
కానీ
చాలా ఊరు నుంచి వస్తారు, ఆదివాసులు వస్తారు, ఫారెస్ట్ నుంచి వస్తారు, గవ్వలేస్తారు.
Gavvalu చూస్తారు. అవును,
ఎందుకంటే ఒక మనిషికి మాస్, ఒక శివుడు అంటే ఒక విపరీతమైన భక్తి ఉంటే, శివ అనుగ్రహం ఉంటే అతను గవ్వలేయగలుగుతాడు, గవ్వశాస్త్రం వైపు వస్తాడు.
గవ్వశాస్త్రం.
లేదంటే సద్గురులాగా ఒక ఈశా ఫౌండేషన్ కడతాడు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే అది మళ్ళీ వేరే, తర్వాత వేరే శాస్త్రాలు, అది తర్వాత చెప్తాను నేను. దానివల్ల ఏంటి, శివుడు అనుగ్రహం ఉంటే గవ్వశాస్త్రం అనేది బాగా పలుకుతుంది.
బ్యూటిఫుల్.
ఇంకోటి, నేను విభూతి పెట్టుకోవడానికి కారణం కూడా ఇవాళ శివుడు అనుగ్రహం ఉండాలి, శివుడే దీనికి ఆన్సర్ ఇచ్చేది.
Right
మనసు పూర్తిగా సీరియస్గా క్వశ్చన్ అడిగితేనే దీనికి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది.
right
రోజుకి ఎవరో వచ్చి 10 క్వశ్చన్లు అడిగారు, 20 క్వశ్చన్లు అడిగారంటే నేను ఆన్సర్ ఇవ్వను.
right. <chuckles>
ఒకటో రెండో క్వశ్చన్లు అంతే, క్లోజ్.
అది కూడా ఏంటి, ఇప్పుడు కొన్ని కొన్ని డెసిషన్స్ ఏది తీసుకోవాలో తెలీదు, చాలా కన్ఫ్యూజన్ గా ఉంటుంది.
అవును,
లేకపోతే అసలు నిజంగా కొంతమందికి ఒకవేళ చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, దీని నుంచి అసలు బయటపడతాము, ఒక హోప్ కోసం అడగచ్చా దీన్ని?
అడగొచ్చండి. ఎస్ నో ఆస్ట్రాలజీ కూడా, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలా చేయకూడదా అని డౌట్ వస్తే ఆస్ట్రాలజీ కూడా అప్పుడప్పుడు అర్థం కాదు, కానీ ఇది డైరెక్ట్గా చెప్తుంది ఎస్ నో అని.
ఆహా. రైట్.
కానీ దీంట్లో కూడా ఒక ట్రిక్ ఉంది. ఏంటంటే దీంట్లో మేబీ అనే ఆప్షన్ కూడా ఉంది, మేబీ కూడా వస్తుంది.
మేబీ అని కూడా వస్తుందా?
ఎందుకంటే కర్మలు ఇంకా నిండలేదు. సో you అది ఎస్ కాదు నో కాదు, నువ్వు ఆ కర్మని ఇంకా కంప్లీట్ చేయి, లేకపోతే పాడు చేస్తావు కదా.
కంప్లీట్ చేయలేదు.
మంచి చేస్తూ పోతున్నావు, మధ్యలో ఏదో చెడు చేసావు, ఆగిపోతావు. సో దీంట్లో మేబీ అనే కూడా ఉంది, ఎస్ ఉంది, నో ఉంది, మేబీ కూడా ఉంది.
మేబీ.
ఓకే, సో మీరు ఏ ప్రశ్న అయితే అడుగుదాం అనుకుంటున్నారో కొంచెం సీరియస్గా అడగండి.
రైట్.
టైంపాస్ క్వశ్చన్కి టైంపాస్ ఆన్సర్ రాదు.
సీరియస్ క్వశ్చన్స్ ఆబ్వియస్గా.
సీరియస్ క్వశ్చన్, విపరీతమైన సీరియస్ క్వశ్చన్.
అందరి కోసం అడగచ్చా, పర్సనల్ కోసమే?
మీ ఒకటి పర్సనల్ అడగండి, ఒకటి అందరి కోసం అడగండి.
పర్సనల్. రైట్.
ఇంకోటి, ఏ క్వశ్చన్ అయితే మీరు అడుగుతారో, ఇప్పుడు పర్సనల్ క్వశ్చన్ అయితే మీరు లోపల మీ లోపల మనసులో పెట్టుకోవచ్చు, బయట చెప్పకపోవచ్చు.
రైట్.
ఇప్పుడు కెమెరా ఆన్ ఉంది కాబట్టి ఓకే, కెమెరా ఆఫ్ ఉంటే చెప్పాలి నాకు, ఎందుకంటే శివుడిని అడుగుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రష్మిక గారు ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ దేవరకొండని పెళ్లి చేసుకుంటారా ఫర్ ఎగ్జాంపుల్ అడిగాను.
రైట్.
రష్మిక మందాన నా ముందు ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు కాదు. మీరు జనరల్గా అడగొచ్చు, రష్మిక మందాన కూడా అడిగితే ఆ క్వశ్చన్ నేను చెప్పాలి శివుడికి. ఓం నమ శివాయ, రష్మిక మందాన గారు విజయ్ దేవరకొండని పెళ్లి చేసుకుంటారా లేదా అని మనస్ఫూర్తిగా అడిగి అప్పుడు గవలేస్తాను. సో క్వశ్చన్ అడగాలి గట్టిగా, outward.
Right.
So but this is a camera, so మీరు చెప్పనవసరం లేదు.
ఒకవేళ ఏమైనా పర్సనల్ ఉంటే మనసులో కూడా అనుకుంటే కూడా
మనసులో అనుకోండి, నేను ఇలా నేనేమనుకుంటానంటే మనసులో ఇప్పుడు పద్మిని గారు అడిగిన ప్రశ్నకి దయచేసి శివుడు సమాధానం ఇవ్వండి గవ్వల ద్వారా అని నేను కోరుకుంటాను. ఓకే, మీకు అర్థమైంది కదా?
అర్థమైంది. రైట్.
సో ఈ Gavvalu ఏంటంటే శివుడు అనుగ్రహం ఉంటేనే Gavvalu, ఎవరికి పడితే వాళ్ళకి రాదు. చాలా స్పిరిచువల్ ఇది. This is బాగా, అది ఎలా చెప్పాలి మీకు, చాలా అనుగ్రహం ఉండాలండి, ఇది అంతా ఇంత కాదు.
రైట్.
మనిషికి ఎంతో శివుడు అనుగ్రహం ఉండాలి. నాకు తెలిసి నేను 8వ తారీఖు పుట్టాను కాబట్టి ఎంతో కొంత శివుడు దయ ఉంది కాబట్టి చేయగలుగుతున్నా.
<laughs> అవునా? 8వ తారీఖు అది రిలేట్ అయ్యి ఉంటుందా?
అంటే 8 అంటే శివుడు, 5 అంటే విష్ణువు.
ఓకే.
సో 8వ తారీఖు పుట్టాను కాబట్టి నా దగ్గరికి Gavva Shastra ఏదో నేర్చుకున్నాను అన్నట్టుగా.
రైట్. రైట్.
ఇంకోటి చాలామంది నేర్చుకుంటారు, అందరికి కరెక్ట్ రాదు.
<laughs>
కరెక్ట్ రావాలంటే శివుడు అనుగ్రహం ఉండాలి. సో నేను ఎక్కువ వేయను, చాలా తక్కువ వేస్తాను. మన సబ్స్క్రైబర్స్ కోసమే చేస్తున్నా ఇది, మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం.
తప్పకుండా. తప్పకుండా. <laughs> రైట్. అయితే ఏమైనా అనుకోమంటారా?
ఫస్ట్ జనరల్ తీసుకుందామా, మేము personal question?
జనరలే ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం.
First general question మీరు బయట అడగండి, ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం అడగండి క్వశ్చన్.
రైట్. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు. 100కి 90% అడిగేటటువంటి క్వశ్చన్, మాకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, మేము గెట్ ఆన్ అవుతామా అవ్వమా, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్నారు. అందరూ ప్రశాంతంగా ఉంటారా? ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ సంవత్సరంతో కంప్లీట్ అవుతాయా అని అనుకోవచ్చా?
ఇది బేసిక్గా ఈ క్వశ్చన్ టిపికల్ కాదు, సింగిల్ క్వశ్చన్ అడగాలి.
టిపికలా?
అంటే అందరిది కలిపి అడగకూడదు, సింగిల్ క్వశ్చన్ అడగాలి మీరు.
Single question.
Single person, face to face question కదా ఇది. అందరిది ఇప్పుడు అందరి జాతకాలు వేరుంటాయి, అందరి అదృష్టాలు వేరుంటాయి.
Correct correct.
Single base to base question అడగాలి మీరు. ఇప్పుడు మీ పర్సనల్ క్వశ్చన్ అడగండి, లేదంటే ఒక పొలిటీషియన్, ఒక సినిమా స్టార్ గురించి క్వశ్చన్ అడగండి.
ఒక్కరికని ఎలా?
మన subscribers
Politicians, cinema stars I'm not interested. మనం ఉంటే గింటే మన సబ్స్క్రైబర్స్ అయి ఉంటారు.
మీకు తెలిసిన subscriber ఎవరైనా ఉంటే అతని గురించి అడగండి.
తెలిసిన సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు.
లేకపోతే మనకు తెలిసిన క్లయింట్స్, సబ్స్క్రైబర్స్ గురించి ఏదైనా వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అడుగుంటే నాకు దీనికి సొల్యూషన్ దొరకట్లేదు, అప్పుడు నాకు చెప్పండి, మొత్తం నేను వేస్తాను. ఫస్ట్ ఏది చేద్దాం మీరే చెప్పండి.
ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
Okay, no problem,
నా ఫోన్లో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు.
yeah fine, sure,
చూద్దాం మరి రీసెంట్ టైమ్స్లో వచ్చినటువంటి ఏమైనా కమెంట్స్లో ఒకళ్ళది ఎవరిదైనా చూద్దాము.
yeah. కొంచెం హానెస్ట్గా రీజనబుల్గా ఉండాలి క్వశ్చన్.
ఆబ్వియస్గా మన వాళ్ళందరూ పాపం ఆనెస్ట్గానే ఉంటారు. అయితే ఒక్కరెవరో కాత్యాయని గడ్డం అనే ఆవిడ పెడుతున్నారు. మ్యారేజ్ కోసం కూడా చేయొచ్చా ఈ రెమెడీ అంటూ ఒకళ్ళు అడుగుతున్నారు. అంటే వాళ్ళు పెళ్లికి సంబంధించినటువంటి ఆ జాప్యతలో ఉన్నారని, పిల్లలకు సంబంధించి అనుకోవచ్చు, వారి గురించి అనుకోవచ్చు, నాకు కరెక్ట్ క్లారిటీ తెలీదు, కానీ పెళ్లి గురించి అని అడుగుతున్నారు. మరి పెళ్లి అవుతుందా ఈ సంవత్సరం ఈ కాత్యాయని గారికి అనేది క్వశ్చన్.
కాత్యాయని గారికి
కాత్యాయని గారు అవ్వచ్చు, కాత్యాయని గారు పిల్లలు,
అది కామెంట్ ఒకసారి చదువుతారా?
మ్యారేజ్ కూడా అవుతుందా అని అంటున్నారు. వాళ్ళ పిల్లల కోసమో మరి తన కోసమో తెలియదు నాకు.
ఏ రెమెడీ అది?
ఇది ఒక అమావాస్య వీడియో రెమెడీకి సంబంధించి
ఓకే సరే,
శ్రవంతి గారి వీడియోలో వచ్చింది ఇది కమెంట్.
ఓకే.
సో చూద్దాం, కాత్యాయని గారు మీకు సంబంధించింది ఇది, చూద్దాం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్రవంతి గారి అమావాస్య వీడియో మీద వచ్చిన కమెంట్ పెట్టిన వారు కాత్యాయని గారు. స్రవంతి గారు చెప్పిన రెమెడీ కాత్యాయని గారికి పనిచేస్తుందా లేదా,
మ్యారేజ్ అవుతుందా లేదా,
మ్యారేజ్ అవుతుందా లేదా, దయచేసి శివులవారు ప్లీజ్ ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. సో ఆన్సర్ మేబీ వచ్చింది కాబట్టి మళ్ళీ వేయాలి, మళ్ళీ వేద్దాం, వేయొచ్చు.
మేబీ మళ్ళీ వేయాలా, మేబీ వస్తే మళ్ళీ
సో మళ్ళీ వేద్దాం, నో ప్రాబ్లం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. So answer is yes.
అవుతుంది.
So Katyayani గారు, మీరు స్రవంతి గారి రెమెడీ చేసుకుంటే మీకు పెళ్ళి అవుతుంది, నమ్మండి, చేయండి, మీకు పెళ్ళి అవుతుంది. సో స్రవంతి గారు కంగ్రాచులేషన్స్ అండి, your remedy is working out.
Working out.
Congratulations, congratulations Katyayani గారు, మీకు తొందరలో పెళ్లి జరగబోతుంది.
కాత్యాయని గారు మీకో లేకపోతే మీ పిల్లలకో నాకు క్లారిటీ లేదు, మరి ఈ కోరిక మాత్రం నెరవేరేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు.
అదే
మరి ఆల్రెడీ ఒకసారి మేబీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేయడానికి కారణం
ఇంకోసారి ఛాన్స్ ఉంటుంది. మేబీ అని వచ్చిన తర్వాత సెకండ్ టైం ఛాన్స్ వేయాలి, మళ్ళీ మేబీ వస్తే ఆపేయాలి.
2 ఛాన్సెస్, 2 టైమ్స్ ఆపేయాలి, ఇంకా చేయకూడదు.
సో మనకి మేబీ తర్వాత ఎస్ వచ్చింది, సో పెళ్ళి అవుతుంది. కాత్యాయని గారు కంగ్రాచులేషన్స్. ఎవరి కోసం అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ రెమెడీ చేయండి. ప్లస్ శ్రవంతి గారికి చాలా చాలా కంగ్రాచులేషన్స్, మా ఫెలో ఆస్ట్రాలజర్,
<laughs> రైట్
అద్భుతమైన రెమెడీలు చెప్తున్నారు రెడ్ టీవీలో.
రైట్
శ్రవంతి గారు బాగుండాలి, కాత్యాయని గారు బాగుండాలి.
రైట్.
సో ఈ Gavva Shastra అనేది డైరెక్ట్ శివుడు వారి జూడతో అసోసియేట్ అయి ఉంది. అద్భుతమైన శాస్త్రం.
మనం ఎప్పుడైనా ఎవరికైనా subscriber ఎవరైనా ప్రశ్న ఉంటే ఇంకా ఫ్యూచర్లో
ఎప్పుడైనా అసలు ఈ వీడియోలోనే కొన్ని కమెంట్స్ పెడితే మీరు ఆన్సర్ ఇస్తారా?
అదే చెప్తున్నాను. ఒక వీడియో అంటే ఒక క్వశ్చన్ తీసుకుంటాను, ఒక క్వశ్చన్ తీసుకుంటాను.
ఇదే వీడియోలో ఒక క్వశ్చనే.
ఒకటి ఒక subscriber పెట్టిన కమెంట్ ఇప్పుడు కాత్యాయని గారు చేసాము, ఇప్పుడు ఇంకోటి జనరల్ చేద్దాం. అలా అని చెప్పి వరుస పెట్టి చేయకూడదు. ఒకటి సీరియస్గా చేయాలి ఒకటి, అంతే.
షూర్ షూర్
రోజుకి ఇప్పుడు ఒక పర్సన్ వస్తే ఎన్నైనా చేయొచ్చు, ఒక పర్సన్కి ఒక క్వశ్చన్.
రైట్.
సో ఒక subscriber ఒక క్వశ్చన్, ఒక క్వశ్చన్.
అదే ఒక subscriber ఒక్క క్వశ్చన్. మరి మీకు ఏదైనా క్వశ్చన్కి సంబంధించి ఎస్ are no answer తెలుసుకోవాలి అని అనుకుంటే ఇదే వీడియోకి కమెంట్ పెట్టండి, క్లియర్గా పెట్టండి.
ఎస్,
ఓకే, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను.
ఓకే. ఇప్పుడు మీరు ఒక జనరల్ క్వశ్చన్ కూడా అడగాలి.
జనరల్ అడిగేశానుగా, ఇప్పుడు ఇదే జనరలే కదా.
ఏది? ఇది జనరల్ కాదు, ఇది పర్సనల్. ఇప్పుడు మీ మీ
నా పర్సనల్ అడగాలి.
మీ పర్సనల్ కాదు, ఒక సినిమా హీరో కానీ ఒక మనం ఓకే మండేన్ క్వశ్చన్ అడుగుదాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కల్కి సినిమా అనుకున్నంత ఆడుతుందా, ఆ టైప్ క్వశ్చన్ ఏదైనా మీకు ఏమైనా ఉందా?
రైట్. సినిమాకి సంబంధించి I'm not interested అండి, ఈవెన్ పాలిటిక్స్కి
సరే, ఇప్పుడు పాలిటిక్స్ సంబంధించింది మీకు ఏదైనా క్వశ్చన్ బయట సోషల్ మీడియాలో న్యూస్లో మీకు ఏదైనా క్వశ్చన్ అడగాలని ఉంటే అడగండి, చెప్పేద్దాం.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంటుందా?
బాగుంటుందా? ఓకే, చాలు.
Yes or no?
Okay, Pawan Kalyan గారి పరిపాలన బాగుంటుందా? ప్లీజ్ ఆన్సర్ చేయండి శివుడోలు. ఓం నమ శివాయ, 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 జై మహాకాల్, ఓం నమ శివాయ. Absolutely yes.
Yes.
అద్భుతంగా 5 years Pawan Kalyan గారు అబ్సల్యూట్ పాపులారిటీతో అద్భుతంగా పరిపాలిస్తారు. Answer is absolute yes.
Yes.
It's a beautiful answer.
Beautiful.
Pawan Kalyan గారు, you are very lucky. ఈ 5 సంవత్సరాలు మీవే అండి.
అంతే.
మీ తలరాత మారింది, చూస్తున్నాము, మీరు కూటమి కలిసింది, ఇక పరిపాలన కూడా అద్భుతంగా ఉంటుంది.
ఉండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఆయన నుంచి కోరుకుంటున్నాం అది ఖచ్చితంగా. అందున పిఠాపురానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆయన కాబట్టి డెఫినెట్ గా ఆయన పరిపాలన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బ్యూటిఫుల్ అండి, చాలా మంచి శాస్త్రం అయితే ఇది. ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు?
ఇది మనకు 14 years నుంచి ఉందండి.
14 years నుంచి.
అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఆస్ట్రాలజీలో ఎస్ నో అనేది క్లియర్గా రాదు. అట్లాంటప్పుడు ఇది పర్ఫెక్ట్ ఆన్సర్ ఇస్తుంది.
ఇది పనిచేస్తుంది.
ఎస్ are నోకి రామబాణ సొల్యూషన్ మన గవ్వశాస్త్రం, అద్భుతమైన శాస్త్రం. ఎప్పుడైనా ఏ టైంలో వేసుకోవచ్చు. ఇవాళ అద్భుతమైన ప్రశ్న అడిగారు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను పవన్ కళ్యాణ్ గారి పరిపాలన మీద. ఎందుకంటే చాలా కోట్ల మందికి తెలుసుకోవాలని ఉంది.
ఆశతో ఉన్నారు.
ఎస్,
ఇప్పుడు ఇంచుమించు 70,000 మెజారిటీతో విన్ అయ్యారు అని అంటే it is not a joke. చాలా ఆశతో ఉన్నారు కాబట్టి ప్రజలకి ఆయన మంచి చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తారన్న నమ్మకంతో కూడా ఉన్నాం కాబట్టి let's hope for the best. చాలా చక్కటి శాస్త్రాన్ని కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. అద్భుతమైనటువంటి కాబట్టి thank you అండి, thank you so very much.
thank you sir.
నమస్తే.